హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి 2 లీటర్స్ కూలింగ్స్ బాటిల్స్లో ఇంకా వాటర్ బాటిల్స్లో అయితే మొక్కలు అయితే పెట్టుకున్నానండి. నేను ఏమేమి మొక్కలు పెట్టుకున్నాను, ఎన్ని బాటిల్స్ పెట్టుకున్నాను అయితే ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం కూలింగ్స్ బాటిల్స్లో అయితే ఇలా మొక్కలు అయితే పెట్టుకున్నానండి. ఇవి 2 లీటర్స్ కూలింగ్స్ బాటిల్స్ కదండి. ఇందులో మట్టి కూడా ఎక్కువ పడుతుంది, మంచిగా ఎక్కువ రోజులు కూడా వస్తాయండి. నేనైతే ఎక్కువగా కూలింగ్స్ బాటిల్స్లలో అయితే చామంతి మొక్కలు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఈ చామంతి మొక్కలకి ఎక్కువగా అయితే కొంచెం ఇలా పేనుబంకలాగా వస్తుందండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ మొక్కలకైతే లేదు. కొంచెం ఎండలో పెట్టామంటే ఆ పేనుబంక సమస్య కూడా ఎక్కువగా రాదండి, కొంచెం వస్తుంది. ఇంకా అట్లా వచ్చిన కొమ్మలు విరిచేస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే సీజన్ కదండి, చామంతి పూల సీజన్ కదా. ఇక్కడైతే చూడండి, కూలింగ్స్ బాటిల్లో పెట్టుకున్నా కానీ మొగ్గలు అయితే మంచిగా స్టార్ట్ అయినాయి. ఇక్కడైతే నేను 2 లైన్స్ పెట్టుకున్నానండి కూలింగ్స్ బాటిల్స్, వాటర్ బాటిల్స్. చూడండి, వాటర్ బాటిల్స్ కూడా 2 లీటర్స్వే అండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి వాటర్ బాటిల్స్. ఇంకా 2 లీటర్స్ అయితే కొంచెం మట్టి ఎక్కువగా పడుతుంది కదండి, మట్టి ఎక్కువగా పడుతుంది, కొంచెం మొక్క కూడా గ్రోత్ ఉంటుంది. అందుకనే నేను 2 లీటర్స్ బాటిల్స్ అయితే వేస్ట్గా పడేయకుండా ఇలా రీయూస్ చేసుకుంటున్నానండి. బయట పడేస్తే ఏమొస్తుందండి, ఇలా మొక్కలు పెంచుకుంటే చూడండి ఎంత బాగా వస్తున్నాయో మొక్కలు అయితే. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ మొక్క అయితే పెట్టుకున్నానండి. ఎక్కువ ప్లేస్ లేకున్నా కానీ ఇలా కొంచెం ప్లేస్లో కూడా కూలింగ్స్ బాటిల్స్లో ఇలా మంచి మంచి మొక్కలు అయితే పెంచుకోవచ్చు. కూలింగ్స్ బాటిల్సే కదా అని తీసి పడేయకుండా ఎంత బాగా మొక్కలు అయితే పెరుగుతున్నాయి చూడండి. ఇందులో అలోవెరా పెట్టుకున్నాను. ఇదైతే లెమన్ గ్రాస్ అండి. ఇంకా నాకు ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని ఇష్టం ఉంది కానీ ప్లేస్ అయితే ఎక్కువ లేదు, అందుకనే ఇలా బాటిల్స్లో అయితే పెట్టుకున్నాను. చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇందులో ఎంత బాగా గ్రోత్ వచ్చిందో చూడండి. లెమన్ గ్రాస్ మొక్క అయితే ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మొక్క వెరైటీ అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ మందార అయితే పెట్టుకున్నాను. మందారం మంచిగా మొగ్గ అయితే వస్తుంది. అదిగోండి కనిపిస్తుందా? ఏ మొక్కలు పెట్టుకున్నా మంచిగా గ్రోత్ అయితే వస్తుందండి ఈ 2 లీటర్స్ కూలింగ్స్ బాటిల్లో. ఇక్కడ చూస్తున్నారా, అదైతే వామాకు మొక్క. ఈ స్పైడర్ ప్లాంట్ పక్కన ఉంది, సరిగ్గా కనిపిస్తుందా లేదో కానీ ఫుల్ గ్రోత్ ఉంటుందండి ఇందులో. ఇంకా ఎప్పటికప్పుడు పెరిగిన మొక్కలు అయితే కట్ చేస్తూ ఉంటాను.
అదైతే ఫస్ట్ లైన్ అండి. వాటర్ బాటిల్స్, కూలింగ్స్ బాటిల్ అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మొగ్గలైతే చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇవి చామంతి మొగ్గలు. ఒక్కొక్క కొమ్మకి మంచిగా మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అన్నిట్లో అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా ఇవి పూసిన తర్వాత అయితే మరీ ఒకసారి మీకు ఇవైతే చూపిస్తాను. ఇక్కడ కూడా చూడండి మంచిగా మొగ్గ అయితే వస్తుంది. ఇది వాటర్ బాటిల్లో పెట్టుకున్నాను. ఇలా బాటిల్స్లో పెట్టుకున్నారని మాత్రం నవ్వుకోకండి. టబ్స్ కొనుక్కోవచ్చు, 20 రూపీస్ కానీ ఒక 50 రూపీస్ కానీ పెడితే చిన్న చిన్న కుండీలు అనేవి వస్తాయి ప్లాస్టిక్వి. ఇంకా అవి కొనుక్కోవడం ఎందుకండి, ఇలా మంచిగా కూలింగ్స్ బాటిల్లో పెట్టేసుకుంటే సరిపోతుంది కదా. ఇవి వేస్ట్గా పడేయడం ఎందుకని ఇలా అయితే యూజ్ చేసుకున్నాను. ఎక్కువగా అయితే చామంతి కొమ్మలు పెట్టుకున్నానండి నేనైతే.
చెట్లు అయితే చూడండి ఎలాంటి పెస్ట్ కానీ ఏం లేకుండా ఎంత హెల్దీగా ఉన్నాయో.
ఇందులో నా దగ్గర అయితే ఒకే కలర్ ఉంటుండే అండి, చామంతి కలరు. ఇంకా అక్కడొకటి అక్కడొకటి కనిపించినవి తీసుకొచ్చి ఇంకా మిగిలిన కూలింగ్స్ బాటిల్లో అయితే పెట్టుకున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర అసలు ఏమేమి కలర్లు ఉన్నాయో కూడా నాకు సరిగ్గా ఐడియా లేదు. ఇవి పూస్తే కానీ చెప్పలేనండి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో.
నా దగ్గర అయితే లైట్ పింక్ కలర్ ఉంటుండే అండి. ఇంకా వైట్ చిట్టి చామంతి ఒకటి తెచ్చుకున్నాను, ఎల్లో కలర్ ఒకటి తెచ్చుకున్నాను, మెరూన్ కలర్ ఒకటి తెచ్చుకున్నానండి. ఇందులో ఏ మొక్క ఎక్కడుందో అయితే తెలియదండి, పూస్తే కానీ చెప్పలేం.
కూలింగ్స్ బాటిల్సే కదా, మొక్క ఏం గ్రోత్ అవుతుందని మాత్రం అనుకోవద్దు. ఒక్కొక్క దాంట్లో చూడండి ఎంత బాగా ఇంప్రూవ్ అయిందో చామంతి మొక్క అనేది. మీకు ఒకటి తీసి చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఈ కూలింగ్స్ బాటిల్లో ఎంత బుషీగా వచ్చిందో చామంతి చెట్టు. ఇంకా పైన అయితే అన్ని బాటిల్స్ మధ్యలో కనిపిస్తుందో లేదో అని చెప్పి ఒకటైతే తీసి కిందన పెట్టేసి అయితే చూపిస్తున్నాను మీకు. ఎంత బుషీగా వచ్చిందో చూడండి.
నా దగ్గర ఉన్న ఈ చామంతి చెట్లన్నీ కొమ్మల ద్వారా పెట్టుకున్నవే అండి. చూడండి ఎంత బుషీగా వచ్చిందో, ఎంత బాగుందో చూడండి. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే సీజన్ కదండి, మంచిగా అయితే పూస్తాయి. ఇలా బుషీగా రావాలంటే ఇంకా ఒక కొమ్మ కట్ చేస్తే ఇంకా ఆ కొమ్మ నుంచి సైడ్ నుంచి బ్రాంచెస్ వచ్చి అయితే ఇలా చెట్టు అయితే బుషీగా ఉంటుందండి. ఇంకా ఎక్కువ పూలు అయితే పూస్తుంది, ఇంకా ఎక్కువ కొమ్మలు ఉంటాయి, చూడడానికి కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నేనైతే 2 సంవత్సరాల నుంచి ఇలాగే కూలింగ్స్ బాటిల్లోనే ఈ చామంతి మొక్కలు అనేవి పెట్టుకుంటున్నానండి. ప్లస్ ఎక్కువగా లేదు కదా, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి కాబట్టి ఇలా చిన్న బాటిల్స్లలో ఇలా పెంచుకుంటున్నానండి. ఇంకా మీరు ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. కూలింగ్స్ బాటిల్ అనవసరంగా వేస్ట్గా పడేయకుండా ఇలా పూల మొక్కలు కూడా పెంచుకోవచ్చు కదండి. ఇంకా నా దగ్గర ఉన్న బాటిల్స్ అన్నీ మా ఇంట్లో అయితే కాదండి. మా ఇంట్లోకి కూలింగ్స్ రావడం అయితే చాలా తక్కువ.
ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ కనిపిస్తే ఇంకా అడిగి తెచ్చేసుకోవడమే. గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు అడిగితే ఏమనుకుంటారో అన్నట్టు కొంచెం మొహమాటం ఉండే, కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేదండి. ఇంకా అడిగి తెచ్చేసుకోవడమే. ఏది అవసరం ఉన్నా కానీ, కొమ్మలు అవసరం ఉంటే కొమ్మలు అడిగి తెచ్చేసుకోవడమే. ఇలా మనకి ఏదైనా పనికొచ్చేది మనకి ఇలా గార్డెన్లోకి ఏదైనా పనికొచ్చేది ఉంటే మాత్రం అడిగి తెచ్చేసుకోవడమే అండి, మొహమాటం లేకుండా.
ఎవరైనా ఇలా కూలింగ్స్ బాటిల్లో గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్న వారైతే తప్పకుండా స్టార్ట్ చేయండి, మంచి గ్రోత్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే చాలాసార్లు పచ్చిమిర్చి మొక్కలు కూడా పెంచాను. పచ్చిమిర్చి కూడా చాలాసార్లు వచ్చింది. ఇంకా మన వీడియోస్లో కూడా కొన్నింట్లో ఉన్నాయి అలాంటి వీడియోస్. ఇలా పూల మొక్కలు పెంచుకోవాలనుకున్న వాళ్ళకైతే కూలింగ్స్ బాటిల్స్ అయితే బెటర్ అండి. పూల మొక్కలైనా కాదు, ఏ మొక్కలైనా పెంచేసుకోవచ్చు. ఒక 1 లీటర్ బాటిల్లో అంటే కొంచెం మట్టి ఎక్కువగా పట్టదు కాబట్టి అది మొక్క సరిగ్గా గ్రోత్ ఉండదేమో అనుకున్నాను. ఇంకా 2 లీటర్స్ బాటిల్స్లో అయితే మంచిగా గ్రోత్ ఉందండి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో మొక్కలు 2 లీటర్స్ కూలింగ్స్ బాటిల్లో కానీ వాటర్ బాటిల్లో కానీ. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. నాలాగా మీరు కూడా ట్రై చేసి మా కూలింగ్స్ బాటిల్ గార్డెన్ ఎలా ఉందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇవన్నీ కూలింగ్స్ బాటిల్స్ అన్నీ ఒకేసారి పెట్టుకున్నవి కాదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అలా పెట్టుకున్నానండి. ఇంకా వచ్చిన బాటిల్ వచ్చినట్టు కట్ చేసి కిందికి హోల్స్ చేసి ఇంకా మట్టి నింపేసి పెట్టేసుకుంటే ఏ మొక్క పెట్టుకోవాలనిపించినప్పుడు ఆ మొక్క అందులో పెట్టేసుకున్నానండి. ఇవన్నీ ఒకేసారి అయితే కలెక్ట్ చేసుకున్నవి కాదు, 2 లైన్స్గా అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఎక్కువ మొక్కలు పెంచుకోవాలని ఇష్టమే కానీ ప్లేస్ లేదు కాబట్టి ఇలా చిన్నగా కూలింగ్స్ బాటిల్ అయితే చిన్న గార్డెన్ అయితే చేసుకున్నాను. ఒక సైనా ఉంటుందండి ఇది. ముందర ఒక లైన్ పెట్టుకున్నాను ఇలా. ఇంకా ఈ చివరన అయితే ఇవన్నీ చామంతి మొక్కలు ఇలా పెట్టుకున్నాను. వీటికి ఇలా పెయింటింగ్స్ కూడా వేసుకొని డిజైన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకైతే పెయింటింగ్స్ వేయడం అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా కొంచెం పెయింటింగ్స్ వేయడం కూడా కష్టమే అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఏంటంటే నాకు ఇలా ఇష్టం అండి. ఇదిగోండి ఇక్కడ వేర్లు అయితే స్ప్రెడ్ అయినాయి కదా, ఇలా కనిపిస్తుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకని నేను ఇలా కనిపించాలని అయితే ఇంకా పెయింటింగ్స్ అయితే వేసుకోలేదు. ఇలానే చూడడానికైతే బాగుంది కదండి. ఇంకా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.